కొత్తగా వచ్చే వాళ్ళకి చెప్పేది ఏంటంటే, బేసిక్గా మనకి వాటర్లో స్వీట్నెస్ ఉందా లేదా అని చూడాలి. వాటర్ స్వీట్నెస్ ఉంటే బర్డ్కి గ్రోత్ బాగుంటుంది. ఇన్ కేస్ వాటర్ సాల్ట్ కానీ వాటర్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే వాటర్ టెస్టింగ్ మనం చేయించుకోవాలి. కంపెనీ వాళ్ళు చెప్తారు మీకు బ్యాచ్ ఎంత పడుతుంది ఏంది అని. మన ఇన్వెస్ట్మెంట్ ఏందని చూసుకోవాలి. ఫస్ట్ మన ఇన్వెస్ట్మెంట్ వాళ్ళు చెప్తారు 10,000 బ్యాచ్ చేయండి, 20,000 బ్యాచ్ అని చెప్తారు. బట్ మన జేబులో ఎంత ఉందో చూసుకోవాలి కదా. చూసుకున్న తర్వాత మనం గెట్ ఆన్ అయిపోవాలి. 5,000 బ్యాచ్ చేస్తే సరిపోద్ది. తర్వాత నీకు అక్కడ ఫార్ములాస్ అన్నీ అర్థమైపోయినాయి అన్నప్పుడు నువ్వు ఎక్స్పాండ్ చేస్తే బెటర్. సో వితౌట్ ఎక్స్పాండ్ ఫార్ములా మనము చూసుకోకుండా 20,000 పెడితే లాస్ అయిపోతాం. ఫస్ట్ బేసిక్గా కొత్తగా వచ్చే వాళ్ళు ఏం చేయాలంటే, ఫస్ట్ నియర్ బై షెడ్స్ని మీరు విజిట్ చేయాలి. విజిట్ చేసి అక్కడ ఫార్మర్స్ ఏం ఫేస్ చేస్తున్నారు అని మనం ఎగ్జామిన్ చేసుకోవాలి. ఫస్ట్ ఇది మనతో అవుతుందా, మనకు వర్కర్స్ అవైలబుల్ ఉన్నారా, ఇవన్నీ చూసుకున్న తర్వాత మనం ఎస్టిమేషన్ వేసుకోవాలి. ఒక 5,000 షెడ్కి ఇప్పుడు ఆల్మోస్ట్ 15 to 17 lakhs అవుద్ది. సో మనం ఇయర్లీ ఒక 5 బ్యాచెస్ తీయచ్చు, 5 to 6 batches. 6,000 batch మాకు 13 lakhs అయింది 4 years back. So ఇప్పుడు మాకు ఆల్మోస్ట్ ఒక బ్యాచ్కి లీస్ట్లో 80,000 వస్తుంది, హైయెస్ట్ 1.4 lakhs వస్తుంది.